Prabhas lineup లో ఉన్న సినిమాల్లో ఓ ప్రాజెక్ట్ ఉంటుందా ఉండదా అనే డైలమా ఉండేది. కానీ లేటెస్ట్ గా ఈ ప్రాజెక్ట్ కూడా ఫిక్స్ అయినట్టుగా క్లారిటీ వచ్చేసింది. స్వయంగా దర్శకుడే ఈ విషయాన్ని కన్ఫర్మ్ అన్నట్టుగా హింట్ ఇచ్చేశారు. ఇంతకీ ఎవరా డైరెక్టర్? Prabhas ను హ్యాండిల్ చేయగలడా? పాన్ ఇండియా స్టార్ Prabhas చేతిలో ప్రస్తుతం అరడజన్కు పైగా పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మారుతి దర్శకత్వంలో చేస్తున్న రాజాసాబ్ షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ కావచ్చింది. హను రాఘవపూడితో చేస్తున్న fauji షూటింగ్ కూడా జెట్ స్పీడ్ లో జరుగుతోంది. ఇక సందీప్ రెడ్డి వంగాతో చేయనున్న స్పిరిట్ షూటింగ్ త్వరలోనే మొదలు కానుంది. ఆ తర్వాత కల్కి టూ, సలార్ టూ ఎలాగూ ఉండనే ఉన్నాయి. అలాగే హోంబలే ఫిలిం తో మూడు సినిమాలకు సైన్ చేశాడు డార్లింగ్. అయితే ఈ మధ్యలో యంగ్ సెన్సేషన్ ప్రశాంత్ వర్మతో కూడా Prabhas ఓ సినిమా చేస్తున్నట్టు టాక్ ఉంది. కానీ ఇటు Prabhas సైడ్ నుంచి కానీ ప్రశాంత్ నుంచి కానీ క్లారిటీ లేదు. అయితే లేటెస్ట్ గా ఈ ప్రాజెక్ట్ ఫిక్స్ అయినట్టుగా సాలిడ్ హింట్ ఇచ్చాడు ప్రశాంత్ వర్మ. తాజాగా జరిగిన సైమా అవార్డ్స్ ఫంక్షన్ లో పాల్గొన్న ప్రశాంత్ Prabhas ప్రాజెక్ట్ గురించి ఇండైరెక్ట్ గా మాట్లాడిన వీడియో వైరల్ గా మారింది. ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న మీ రెబెలియస్ ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చిందని అడగ్గా దాని గురించి ఇప్పుడే తాను ఏమీ చెప్పలేనని, కానీ హీరో డేట్లు ఇవ్వడమే ఆలస్యం, సెట్స్ పైకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఇక్కడ రెబెలియస్ ప్రాజెక్ట్ అంటే అది Prabhas సినిమా అని అంతా భావిస్తున్నారు. కాబట్టి ఈ క్రేజీ కాంబో ఫిక్స్ అయినట్టే. హనుమాన్ తో సెన్సేషన్ క్రియేట్ చేసిన ప్రశాంత్ ప్రస్తుతం జై హనుమాన్ తో బిజీగా ఉన్నాడు. ఇప్పుడు ఏకంగా Prabhas తో ఛాన్స్ కొట్టేశాడు. అన్నట్టు ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన Prabhas లుక్ టెస్ట్ కూడా అయిపోయినట్టు టాక్.